ఎదురుగా గోడ మీద నిలువెత్తు ఫోటో ఆమెది. నుదుటి మీద పొడవాటి బొట్టు, ఆ ఫోటోకి దండ. చేష్టలు దక్కి అనిమేషంగా అలా చూస్తుండిపోయాను. నా మనసు ఎటూ సంలగ్నంగాని సంప్రజ్ఞాత సమాధి, ఒక అభినివేశ క్లేశం. నా హృదయంలానే ఆ చీకటిలో బయట సంక్షుభితమైపోతున్న ప్రకృతి. వర్షానికి గాలికి వృక్షాలు ఊగిపోతున్నాయి. వెళ్ళిపోవాలి, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, ఎక్కడికైనా సరే. ఏ దీర్ఘ దిగంతాల్లోకో, ఏ తితిక్షా ముముక్షుత్వం వైపుకో, ఏ శిథిల స్వప్నాల్లోకో, గమ్యం ఏదైతేనే గవాక్షం ఒక్కటే. మిత్రమా, ఎందుక నీ మరణాన్ని రహస్యం చేసి నా దగ్గర దాచాలనుకున్నావు? మృత్యువు కంటే చల్లగా తాకుతున్న గాలి, సముద్రమంత దుఃఖాన్ని మోసుకుంటూ ఒక కన్నీటి చుక్క నా కను కొలకుల్లో జారుతోంది. అంతలో దిగ్దిగంతాలు భూత సంప్లవమైపోయేట్టు పర్జన్య ఘోష. నేను బయటికి నడిచాను. వర్షంలో తడుస్తూ వెనుదిరిగి చూశాను. దురదృష్టానికి ఇంతకంటే దృష్టాంతం ఏం కావాలి? మిత్రమా, ప్రతి క్షణం అక్షరమై నక్షత్రాలతో మెరిసే ఆకాశం ఇంకా నా ముంగిట చేరుకోదు. నేస్తం, నా కవనంతో నీ యవ్వనంతో తడిచిపోవాలనుకున్న రాత్రి మరి రాదు. బయట భీతావహమైన ప్రకృతి నా మనసుకి ప్రతికృతిలా ఉంది. ఈ రాత్రిక విషపాత్రిక, ఛిద్రమైన గుండెకొండ శిథిలాల్లో శవయాత్రిక. ఏ ఋతువు ఏ తరువు పుష్పించని స్వప్నించని కన్నీళ్ళెత్తిన గీతిక. ఈ రాత్రిక విషపాత్రిక. మిత్రమా, సెలవు.